కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం రాగంపేట గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ముదిరాజ్ అధ్యక్షులు బొమ్మరవేణి భూమయ్య, వైస్ ప్రెసిడెంట్ సింగసాని మల్లేశం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
అటు చూడు.
బొమ్మరవేణి భూమయ్య, రాగంపేట మండలం, చొప్పదండి, జిల్లా కరీంనగర్. సమ్మక్క సారలమ్మ వెలిసిన పంతొమ్మిది వందల తొంభై రెండులో గత ముప్పై నాలుగు సంవత్సరాల నుండి వే- కొనసాగుతుంది సమ్మక్క సారలమ్మ జాతర సంఘం ఆధ్వర్యంలో జరుగుతుంది. బస్ సౌకర్యం, నీళ్ళ సౌకర్యం, why why- వైద్యం కొనసాగుతుంది. ఇది పబ్లిక్లో ఇబ్బంది లేకుండా కోరుకున్న కోరికలు
వచ్చిన పబ్లిక్ ఆ?
మీరు మా
సంఖ్యలో
ఆ, అతి భారీ భక్తులు అతి భారీ సంఖ్యలో పాల్గొంటున్నారు.
భక్తులు సంఖ్యలో
కరీంనగర్ డిస్టిక్ చొప్పదండి మండల్ రాగంపేట గ్రామంలో శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర రంగరంగ వైభవంగా గత పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఆరు వరకు రంగరంగ వైభవంగా కొనసాగుతుంది. విద్యుత్ కానీ భక్తులకు అధిక సంఖ్యలో పాల్గొని కోరుకున్న కోరికలు నెరవేరుస్తున్నవి. బహు బస్ సౌకర్యం కానీ, నీటి సౌకర్యం కానీ వెళ్ళవేళలో దగ్గరుండి ముదిరాజ్ కమిటీ సంఘం ఆధ్వర్యంలో కోరుకున్న కోరికలు దేవుడు అందరి అందు ఉండి ప్రతి ఒక్కరి కోరికను నెరవేరుస్తున్నారు.
భక్తులు ఎంతమంది వస్తారు ఇక్కడికి?
ముప్పై వేల మంది, ముప్పై ముప్పై ఐదు వేల మందిలో వచ్చి సంఖ్యలో పాల్గొంటున్నారు. ఎల్లవేళలో వచ్చిన భక్తులకు రాగంపేట ముదిరాజ్ సంఘం కమిటీ నుండి యూత్ డెబ్బై ఐదు మంది కార్యకర్తలు దగ్గరుండి వాళ్ళ బాగోగులు చూసుకోవడానికి మంచికి చెడుకు నిజాం కాదు కానీ, జగిత్యాలు కానీ, కరీంనగర్ డిస్టిక్ కానీ, చొప్పదండి కానీ, మనం పెద్దపల్లి కానీ, చుట్టుపక్కల ఉన్న ప్రజల నుండి వచ్చిన డిస్టిక్ల నుండి వచ్చిన ప్రజలకు ప్రతి ప్రతి ఒక్కరికి అండగా ఉండి ప్రతి సౌకర్యం కలిగిస్తున్నారు.
కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం రాగంపేట విలేజ్లో దాదాపు గత ముప్పై నాలుగు సంవత్సరాల నుండి ఒక ముప్పై గ్రామాల నుంచి నలభై గ్రామాల వరకు వచ్చి భక్తులు వచ్చి అధిక సంఖ్యలో విచ్చేసి మా సమ్మక్క సారలమ్మ జాతరను విజయవంతం చేస్తారు.
అధిక సంఖ్యల
మా వాలంటీర్స్ ఒక వంద మంది దగ్గర దాకా వంద మంది డెబ్బై ఐదు నుంచి వంద మంది దాకా ఉంటారు. వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం లేకుండా భక్తులకు అన్ని విధాలుగా నీటి సౌకర్యం, బస్సు సౌకర్యం, ప్లస్ మన వైద్యం అన్నీ అందిస్తూ వాళ్ళను ఎలాంటి దేనికి గురి చేయకుండా అన్ని సౌకర్యాలతో నడిపిస్తున్నాం. అందరూ వచ్చి మా జాతరను జాతరకు విచ్చేసి అదే సంఖ్యలో భక్తులు విచ్చేసి మా జాతరను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓకే.
ఓకే.
తీసిన అందరిని ఒక ఫోటో తీసిన ఒక ఒకరు ఒకసారి అందరూ అందరూ ఉండండి, అందరూ
తీసినావి. ఒక్కసారి నిలబడదు, ఒక్కసారి నిలబడదు ఒకసారి. పోయాడు.
మొదటిదా.
పోయిరా.